అందరికీ నమస్కారం అండి. రేపే మాస శివరాత్రి. మాస శివరాత్రి తిథి చాలా ప్రత్యేకమైనది. ప్రతి నెల కృష్ణపక్షం చతుర్దశి నాడు మాస శివరాత్రి జరుపుకుంటారు. ఈ తిథికి అధిపతి శివుడు. ఈ రోజున శివలింగానికి పూజలు సమర్పించడం, శివ మంత్రాలను పఠించడం చాలా విశేషంగా చెప్తారు. ఈ రోజున పరమశివుణ్ణి పూజించి పూర్ణ క్రతువులతో ఉపవాసం ఉండి ఈ మాస శివరాత్రి యొక్క వ్రత కథను చదువుకోవడం వలన కామం, క్రోధం, దురాశ, అనుబంధం మొదలైన బంధాల నుంచి విముక్తి పొందుతారు. శివరాత్రి రోజునే లింగోద్భవం జరిగిన రోజుగా హిందువుల విశ్వాసం. శివుని జన్మ తిథిని అనుసరించి ప్రతి నెల జరుపుకునేదే మాస శివరాత్రి. నెలవారీ శివరాత్రి వ్రతాన్ని ఆచరించడం ద్వారా శంకరుడు సంతోషిస్తాడని నమ్మకం. లక్ష్మీదేవి, సరస్వతి, ఇంద్రాణి, గాయత్రి, సావిత్రి, పార్వతీదేవి యొక్క మాస శివరాత్రి రోజునే ఉపవాసం ఉండి శివుని అనుగ్రహంతో అనంతమైన ఫలితాలను పొందారని శాస్త్రాల వచనం. చతుర్దశి రోజు రాత్రి పార్వతీదేవిని శివుడు వివాహం చేసుకున్నాడని విశ్వాసం. అందువల్ల మాస శివరాత్రి నాడు రాత్రిపూట పూజ చేయడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మాస శివరాత్రి వ్రతాన్ని సంపూర్ణ భక్తితో ఆచరిస్తే మాస శివరాత్రి రోజు నెలవారి శివరాత్రి పూజ తర్వాత బ్రాహ్మణుల అన్న సమర్పణ చెయ్యాలి. ఎవరైనా మాస శివరాత్రి వ్రతాన్ని సంపూర్ణ భక్తితో ఆచరిస్తే అతని తల్లిదండ్రులు చేసిన పాపాలన్నీ నశిస్తాయని, అదే సమయంలో కష్టాలు తొలగిపోతాయని, జీవితంలోని అన్ని ఆనందాలను పొందుతారని విశ్వసిస్తారు. ఈ వ్రత మహిమతో మనిషి దీర్ఘాయువు, ఐశ్వర్యం, ఆరోగ్యం, సంతానం మొదలైనవి పొందుతారని, ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు. మాస శివరాత్రి రోజున ఉపవాస వ్రతంతో పాటు శివుని, పార్వతిని, గణపతిని, కార్తికేయుని, శివగణాలను పూజిస్తారు. శివుని ఆరాధనలో పరమశివుని ప్రతిష్ఠించి పాలు, పెరుగు, తేనె, నీరు, పంచదార, గంగాజలం, చెరుకు రసం మొదలైన వాటితో అభిషేకం చేస్తారు. అభిషేకం అనంతరం బిల్వపత్రం సమర్పించి శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటారు. మాస శివరాత్రి నాడు రోజంతా ఉపవాసం పాటించి నెలవారి శివరాత్రి నాడు రాత్రి పూజ చేయడం, మంత్రాలను పఠించడం ఫలప్రదంగా చెప్తారు. మాస శివరాత్రి రోజైనా మహాశివరాత్రి రోజైనా రుద్రాభిషేకాలు, శివార్చనలు, బిల్వార్చనలు జరపడం ఆయురారోగ్య ఐశ్వర్యప్రదమని పురాణ వచనం. ప్రత్యేకించి శివుడికి ప్రీతికరమైన సోమవారం నాడు మాస శివరాత్రి వస్తే ఉదయాన్నే నిత్య కర్మలు పూర్తి చేసి పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివారాధన గావించి నక్షత్రోదయం సమయాన ఈశ్వర నివేదితమైన ప్రసాదం తినడాన్నే నక్షత్ర వ్రతం అంటారు. సోమవారం ఇందు ప్రదోషంగా శివుణ్ణి ఆరాధించడం విశేష ఫలప్రదమని శాసనం. పదహారు సోమవారాలు నియమపూర్వకంగా చేస్తే గ్రహదోషాలు పోవడమే కాక సర్వాభిష్టాలు నెరవేరుతాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. శివి అంటే శుభం, ఆనందం, మంగళం, కైవల్యం, శ్రేయం అని అర్థం. సు అంటే శివుడని, వి అంటే శక్తి అని శివపద మణిమాల చెబుతుంది. శివరాత్రి వేళ అభిషేక ప్రియుడైన శివుడి పార్థివ లింగాన్ని మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకాలతో, నమక చమకాలతో, పురుష సూక్తంతో పూజిస్తారు. మొదటి జాములో పాలతో, రెండో జాములో పెరుగుతో, మూడో జాములో నెయ్యితో, నాలుగో జాములో నేతితో అభిషేకిస్తారు. పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన బిల్వ పత్రాలతో శివార్చన చేసి రుద్రాక్ష మాలతో ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ శివపురాణ పారాయణం చేస్తారు. ముఖ్యంగా ఈ మాస శివరాత్రి రోజు ఆ దేవదేవుడైన పరమశివుణ్ణి ఉపవాసంతో, అభిషేకంతో, దేవాలయ దర్శనంతో ప్రసన్నం చేసుకోవచ్చని పురాణ వచనం. ఓం నమ శివాయ.